ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మిమ్మల్ని ఇంటి నుండి గెంటేసిన వారే మిమ్మల్ని ఆహ్వానిస్తారు. అయితే ఇంటి నుండి గెంటేసిన ఏ వ్యక్తులు మిమ్మల్ని ఆహ్వానిస్తారు, ఎందుకు ఆహ్వానిస్తారు, మీ యొక్క జీవితంలో వచ్చేటటువంటి పెను మార్పులు ఏంటి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వ్యక్తులకి ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం చాలా కాలం క్రితం మీ కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు, బంధువులు ఇలా ఎవరైనా సరే మిమ్మల్ని కొన్ని పరిస్థితుల కారణంగా ఇంట్లో నుండి గెంటేసినట్లయితే కనుక వారు ఈరోజు మిమ్మల్ని ఆహ్వానించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఏదైనా శుభకార్యం నిమిత్తం మిమ్మల్ని ఆహ్వానించవచ్చు. మీ మధ్య ఉన్నటువంటి గొడవలన్నీ పక్కన పెట్టేసి మీకు కాల్ చేసి వారి ఇంటికి రమ్మని పిలవవచ్చు. ఇలా ఒక అద్భుతమైతే ఊహించని సంఘటననైతే మీ యొక్క జీవితంలో జరగబోతుంది. అంటే ఒకప్పుడు మిమ్మల్ని ఇంట్లో నుండి గెంటేసిన వ్యక్తులు మీకు కాల్ చేయటం కానీ, నేరుగా మీ ఇంటికి రావటం కానీ, ఏదైనా శుభకార్యానికి మిమ్మల్ని ఆహ్వానించటం కానీ, వారి ఇంటికి రమ్మని పిలవటం కానీ, ఇలా ఏదో ఒక ఊహించని సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది. మిగిలిన అంశాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకి సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. రాజకీయ రంగానికి సంబంధించి ఒక సరైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. చాలా కాలం నుండి రాజకీయ భవిష్యత్తు గురించి మీకేదైనా అనుమానం ఉన్నట్లయితే ఆ అనుమానం ఈరోజు కొంతమంది మాటల ద్వారా క్లియర్ కాబోతుంది. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి కూడా మీరు చర్చిస్తారు. అలాగే Simha rasi కి చెందినటువంటి ఉద్యోగస్తులకి ఉద్యోగ జీవితానికి సంబంధించి కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసిన పరిస్థితి ఉన్నప్పటికీ వాటిని మీరు అధిగమించగలుగుతారు. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీకు చాలా సపోర్ట్గా నిలుస్తారు. Simha rasi కి చెందినటువంటి వ్యాపారవేత్తలు లాభసాటి ఫలితాలను చూస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో లెక్కలు సరిచూసుకోవటం చాలా ఉత్తమం. ఒకరిపై భరోసాతో మీరు వ్యాపారాన్ని పట్టించుకోకుండా వదిలేసినట్లయితే భవిష్యత్తులో ఆర్థిక నష్టాలు చూసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి సింహరాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. అలాగే సింహరాశికి చెందినటువంటి పురుషులు పరాయి స్త్రీల విషయంలో కొన్ని ఆరోపణలు ఎదుర్కోవలసి రావచ్చు. జాగ్రత్త పడాల్సినటువంటి ఆవశ్యకతనైతే ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ప్రతినిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.